అండి అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత మళ్ళీ ఈ స్టాక్ అనేది మనకి రీస్టాక్ అయితే అయిందండి. ప్రోడక్ట్ అయితే మాత్రం టూ గుడ్ అంటే too good. One gram tissue పట్టు శారీ collection అండి. క్వాలిటీ ఎంత బాగుంటుందో, ఎన్ని శారీస్ సేల్ చేసామో మన ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు. అండ్ ఎప్పుడు కూడా seven double nine, seven fifty ఆ ప్రైజెస్కి సేల్ చేసిన శారీస్ అండి. ఈ శారీ వీవింగ్ మిస్టేక్స్, ఎప్పుడు వీవింగ్ మిస్టేక్స్ రావు, ఫ్రెష్ మిక్స్లో వస్తాయి కాబట్టి కొంచెం నేను ఫ్రెష్ మిక్స్ అని చెప్పి సేల్ చేశాను. ఇవేంటంటే ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ అండి, ఎక్కడైనా పోగు పట్టినట్టు, మొత్తం చీరలో డ్యామేజ్లు గట్రా ఉండవు, ఎక్కడైనా పోగు పట్టినట్టు ఉంటుంది. యాక్సెప్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, మళ్ళీ రిటర్న్ ఆప్షన్ ఉండదండి. ఎందుకంటే మోస్ట్ డిమాండింగ్ శారీస్ అండి, మీ అందరికీ తెలుసు ఎంతమంది తీసుకుని ఉన్నారో, ఎంతమంది ఇంకా వాంటింగ్ అవుతుందో కూడా తెలుసు. ఎవ్రీ శారీ మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. శారీస్ వచ్చేటప్పటికి చాలా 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 బాగున్నాయండి. కావాలన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, దీనికి వచ్చి మిస్టేక్ ఉంది. నేను ఈ మిస్టేక్ శారీ కూడా మీకు ప్రైస్ అనేది లెస్ ప్రైస్లోనే పెడతాను. సో ప్రైస్ అనేది లెస్ ప్రైస్లో పెడతాను. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఓకేనా. ఇదైతే నేను పక్కన పెట్టేస్తున్నానండి. ఆల్మోస్ట్ అన్ని వీవింగ్ మిస్టేక్స్ ఏనండి, ఎక్కడ డ్యామేజ్ లేదు. ఆ ఒక్క శారీకే వచ్చింది, అది కూడా గ్రీన్ సింగిల్ పీస్ ఉంది కాబట్టి చెప్పడం, లేకపోతే అది కూడా అవసరమే లేదండి. అంత మంచి collection. ఇదిగోండి, వీవింగ్ మిస్టేక్ అంటే ఇదిగో ఇట్లా ఇక్కడ కనిపిస్తుంది కదండి, పోగు పట్టేసుకుని, అది వీవింగ్ మిస్టేక్. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే వస్తున్నాయండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి, రిటర్న్ ఆప్షన్ లేదండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఒన్ గ్రామ్ పట్టు శారీ collection చాలా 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 రీజనబుల్ ప్రైస్లో అవుతుంది. అండ్ మీ వీవింగ్ మిస్టేక్ అయితే వస్తుంది. వీవింగ్ మిస్టేక్ అంటే ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఇలా పోగు పట్టేసి, యాక్చువల్గా తెలీదు, జస్ట్ ఇక్కడ పోగు కనబడట్లేదు అంతే, తెలీదు, మీరు చూసినా తెలీదు. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. జస్ట్ ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చూపించేస్తాను. కావాలన్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. Beautiful blue colour. And ఇది ఒక టూ ఇంచెస్ నెరవ్ అనేది తగ్గింది, అంటే పొడుగు అనేది ఒక టూ ఇంచెస్ తగ్గిందండి. అదర్వైజ్ శారీ బాగుంది. ఫైవ్ ఉన్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి, నో మిస్టేక్ అండి దీనికి. ఇది చాలా ప్రైస్ ఉంది, ఆన్లైన్లో బాగా కడుతున్నారు ప్రజెంట్. ఈ డిజైన్ అనేది ఆన్లైన్లో మంచిగా నడుస్తుంది. అండ్ అందులోనే మీకు ఇది ఇదైతే సరిపోయిందండి, కరెక్ట్గా ఉంది. అదొకటే మీకు లెంత్ అనేది తక్కువ ఉంది. దీనికి చక్కగా పళ్ళు అది బ్లౌజ్ అనేది కూడా మీకు ఆరెంజ్ కలర్లో వచ్చింది. శారీ కలర్ వచ్చేటప్పటికి మనకి పింకిష్ కలర్ అండి. So pinkish colour, five fifty rupees అండి, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుందో శారీ. వన్ గ్రామ్ పట్టు శారీ collection అండి, don't miss అండి. ఇది వచ్చరికి బ్లౌజ్ పార్ట్ అండ్ హెవీగా ఉంది శారీ. పింక్ కలర్కి orange colour combination, weaving mistakes మాత్రమేనండి. సో మీ అందరి ఫేవరెట్ శారీస్ అండి, మీ అందరి favourite saris, beautiful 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 saris అనమాట. సో వచ్చేసాయి collection అయితే వచ్చేసింది. ఇదిగోండి, మంచి పింక్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఇదిగోండి, ఈ చిన్నది యాక్చువల్ కనిపించదు. ఇప్పుడు మీకు ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా, అలా చిన్న లైన్, ఎక్కడైనా చిన్న లైన్ అండి అంతే. ఇది వచ్చేటికి orange and gold colour combination అండి. మీకు సేమ్ ఆరెంజ్ కలర్లోనే పళ్ళు ఆర్ బ్లౌజ్ ఆరెంజ్లోనే వచ్చాయి. సో ప్రాబ్లం లేదు, శారీ కట్టుకున్నా బాగుంటుంది. మిస్టేక్ ఎక్కువ లేకపోతే మీరు ఎవరికైనా ప్రజెంట్ చేయడానికి కూడా బాగుంటుంది అండి, ప్రాబ్లం లేదు. మీ అందరి ఫేవరెట్ కలర్ అండి lavender, purple lavender mixed colour. And దీనికి ఎప్పట్లాగానే కాంట్రాస్ట్, ఇది ఎన్నిసార్లు పెట్టినా చీర ఇదే కాంబినేషన్ వస్తుంది, ఎప్పుడు వచ్చినా ఇదే కాంబినేషన్ అయితే వస్తుంది. యాక్చువల్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా పెట్టి తీసుకోవాలండి శారీ అనేది. సో ఇట్లా మనకి ఆరెంజ్ పర్పుల్ మిక్స్డ్ కలర్ అండి, వీవింగ్ మిస్టేక్ ఉంది. అండ్ ఆరెంజ్ కలర్లో మీకు పళ్ళు ఆర్ బ్లౌజ్ అయితే ఆరెంజ్ కలర్లో వస్తే శారీ వచ్చేటికి మనకి లావెండర్ కలర్ అండి. అండ్ బ్యూటిఫుల్ జిగ్జాగ్ ప్యాటర్న్ అండి శారీ కూడా. పట్టు శారీ ఉన్నట్టుంది అసలు, ఎంత బాగుందో అసలు మిస్టేక్. ఇదిగోండి, ఇది అసలు చిన్న ఇది హోల్, ఒక చిన్న హోల్లా ఉందండి శారీకి. లాస్ట్ టైం బట్టి చూస్తే చాలా వర్తబుల్ ప్రైస్కే వచ్చినాయి అండి మనకి, చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చినాయి. బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ కలర్. యాక్చువల్గా ఇది దీనికి కూడా ఇదిగోండి కటిఫ్ వచ్చింది, ఇలా కటింగ్ వచ్చింది. సో ఇది వచ్చేటప్పటికి దీనికి ఇలాగా కటింగ్ వచ్చిందండి, కత్తెరతో కట్ అయిన కటింగ్ అనమాట, డ్యామేజ్ కాదు ఇది. మేబీ ఆ కటింగ్స్లో అట్లా బేళ్ళు ఓపెన్ చేసేటప్పుడు ఏమైనా కట్టే ఉండొచ్చు, డ్యామేజ్ కాదు. శారీ విత్ బ్లౌజ్ అండి, mehndi green colour orange colour కాంబినేషన్లో మీకు పళ్ళు ఆర్ బ్లౌజ్ వస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, five fifty rupees. And beautiful lavender colour అండి, ఇది కూడా అద్దరిపోయింది. కలర్ కాంబినేషన్ అనేది మాత్రం చాలా బాగుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్ పళ్ళుతో ఈ శారీ వచ్చేసింది. ఎలా కొన్ని కొన్ని పట్టు శారీస్ ఇప్పుడు ఉప్పాడ అలాంటివన్నీ మీరు ఎలా లంగాలకి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఫైవ్ ఫిఫ్టీకి అట్లా తీసుకున్నారు. యాక్చువల్గా పడిన రేట్ మీద ఒక అసలు ఎంత తక్కువ మార్జిన్లో సేలింగ్ అంటే ట్రస్ట్ చేయండి, జస్ట్ శారీకి ఒక థర్టీ రూపీస్ మార్జిన్తోనే సేల్ చేస్తున్నాం. ఎందుకంటే కొన్ని అక్కడక్కడ ఒక టూ ఇంచెస్ లెంత్ అనేది తగ్గిందనమాట. అన్నిటికీ యాక్సెప్ట్ చేయండి, డ్యామేజ్ అనే అనుకుని తీసుకోండి, వీవింగ్ మిస్టేక్ అని కూడా వద్దండి, డ్యామేజ్ అనుకునే తీసుకోండి, డ్యామేజ్ శారీస్ అనుకునే తీసుకోండి. ప్రైజింగ్ వచ్చేటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. మీకు ఎక్కడైనా ఒక అస్సలు వీవింగ్ మిస్టేక్ ఉండి పొడుగు ఒక్కరో తగ్గినా కూడా అడ్జస్ట్మెంట్ అయిపోవచ్చండి. బట్ ఎందుకైనా మంచిది మేము చెప్పడం, మా తరపు నుంచి మేము అయితే మీకు క్లియర్ చేద్దామని చెప్పి చెప్పడం. అండ్ ఈ లావెండర్ కలర్కి ఈ డిజైన్ వచ్చిందండి, ఈ లావెండర్ కలర్కి ఈ డిజైన్ అయితే వచ్చింది. పర్పుల్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏమైనా ఒక one inch two inches length తగ్గినా కూడా అడ్జస్ట్ అవ్వండి అండి, ఎందుకంటే వీడియో పూర్తిగా వింటే మీకు ఒక అర్థం వచ్చేసిద్ది, మీకు తెలిసిపోతుంది. కాబట్టి నేను ముఖ్యంగా చెప్తున్నాను. ఇది కూడా వచ్చేటప్పటికి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్కి మంచి టమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి. కాంబినేషన్ కూడా అద్దరిపోయింది, కలర్ చాలా అంటే చాలా బాగున్నాయి. ఈచ్ వన్ సారీ ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of five fifty rupees అండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ వన్ గ్రామ్ పట్టు sari collection and most beautiful అండి. మీకు పావడాలకి యూజ్ అవుతుందని తీసుకోండి, యాక్చువల్గా పావడాలకి అనుకుని తీసుకోండి. చిన్న లెంత్ సరిపోయి వీవింగ్ మిస్టేక్ ఉంటే కనుక సర్దేసుకోండి, అసలు ఇబ్బందే లేదు.
లెంత్లేమి మీకు ఆరు ఇంచులు ఏడు ఇంచులు ఏం తగ్గదండి. ఒక టూ ఇంచెస్ ఏమన్నా తగ్గితే తగ్గచ్చు అంతే. అంతకుమించి అన్ని చీరలకి కూడా లెంత్ తగ్గినని చెప్పలేను. నాకు రెండు మూడు చీరలు కనిపించినాయి కాబట్టి మళ్ళీ మీకు ప్రాబ్లం ఉండకూడదు, పంపించినందుకు నాకు కూడా ఇబ్బంది ఉండకూడదు కాబట్టి ఓపెన్గా చెప్పి పెడుతున్నాను. ఒక one inch two inches length తగ్గుతుంది. ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ అయితే కన్ఫామ్ అండి. ఏదన్నా ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్ అయితే ఉంటుంది, అది మాత్రం చెప్తాను. డ్యామేజ్ లేదు. ఏదైనా ఒక శారీకి ఉంది, నేను చూపించాను. ఒక శారీ అయితే సాయంత్రం పక్కనే పెట్టేశాను. ఓకే అనుకున్న వాళ్ళు, యాక్సెప్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళు తీసుకోండి. వన్ గ్రామ్ టిష్యూ పట్టు శారీ collection అండి. Don't miss today collection అండి. ఐటమ్ అయితే చాలా అంటే చాలా చాలా బాగుంది అండ్ మోస్ట్ బ్యూటిఫుల్ collection కూడా. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.